లేదు సమాజానికి మేము ఎట్లా బతికినాం అనేది ఈ పుస్తకాలల్లో.
కోరుతున్నాము. Attention everybody, the book fair has been closed for today.
ఈ అట్టడుగు కులాలు, Madiga కులాలు, SC కులాలు, ST కులాలు ఎట్లా బతికినాయి, ఎట్లా వాళ్ళ వాళ్ళ కల్చర్ ఏంటి అంటే ఒక ఒక ఇజంతోని, ఒక ఇజం ఏం మాట్లాడింది ఇన్నాళ్ళు, ఒక దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి ఏం మాట్లాడుతుంది ఒక ఇజము అంటే ఇన్ the name of ఎర్రజెండా, పేదరికము అనే పేరుతోని వాళ్ళు ఎట్లా బతికిండ్రు అనేది అవాచ్యం చేయడం జరిగింది.
We kindly request all stall holders to close their stalls and all visitors to please exit the premises.
అది తెలిసా తెలియక అనేది పక్కన పెడితే ఒక ఒక నష్టం అనేది జరిగింది. వాళ్ళు ఎట్లా బతికిండ్రు అనేది కల్చరు అనేది లేకుండా కేవలం పేదరికం, పేదరికం అయితే చాలు పక్కన పెట్టేయడం అట్లా జరిగింది. కానీ ఆ కులాలకి ఉండే రిచ్ నాగరికతలు, ఆ సంస్ అంటే సంస్కృతులు, వాళ్ళ భాషలు, వాళ్ళ డిక్షన్స్, వాళ్ళ కట్టు, వాళ్ళ బొట్టు, వాళ్ళు ఏం స్ట్రగుల్స్ చేసిండ్రు, దేనికోసము వాళ్ళు ఫైట్ చేసిండ్రు, వాళ్ళ రిలేషన్స్ ఎట్లుంటాయి, వాళ్ళ అనుబంధాలు ఎట్లుంటాయి, వా అంటే ఈ ఈ అంటే వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లుంటాయి, వాళ్ళ విడాకులు ఎట్లుంటాయి, విడాకు అంటే విడాకుల చట్టం కోసము, సతి నిషేధాల కోసము పెద్ద ఎత్తున భారతదేశంలో జాతీయోద్యమాలు జరిగినాయి.
ఈ రోజు పుస్తక ప్రదర్శన ముగిసింది. కావున స్టాల్ స్టాల్ నిర్వాహకులు తమ స్టాళ్లను మూసివేయాలని, సందర్శకులు ప్రాంగణం విడిచి వెళ్లాలని కోరుతున్నాము. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మళ్ళీ ప్రారంభమవుతుంది. మీ సహకారానికి ధన్యవాదాలు. దయచేసి అందరూ గమనించగలరు, ఈ రోజు పుస్తక ప్రదర్శన ముగిసింది. కావున స్టాల్ నిర్వాహకులు తమ స్టాళ్లను మూసివేయాలని, సందర్శకులు ప్రాంగణం విడిచి వెళ్లాలని వినమ్రంగా కోరుతున్నాము. రేపు మధ్యాహ్నం.